Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
సాండల్‌వుడ్ నుంచి వెండి తెరకు పరిచయమైన రష్మిక మందన్న ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో పాపులర్ అయిపోయారు. కానీ కన్నడ ఇండస్ట్రీతో మాత్రం రష్మికకు అంత మంచి రిలేషన్ లేదు అన్న టాక్ వినిపిస్తోంది. తాజాగా మరోసారి సాండల్‌వుడ్ వర్సెస్ రష్మిక వివాదం తెరపైకొచ్చింది.
National crush Rashmika Mandanna silver screen entry ఇచ్చి ఎనిమిదేళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా పాన్ ఇండియా రేంజ్లో ఆమె అభిమానులు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ రష్మిక హోమ్ టౌన్లో మాత్రం ఆ సందడి అంత రేంజ్లో కనిపించట్లేదు. కన్నడ సినిమా కిరాక్ పార్టీతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చారు రష్మిక మందన్న. రిషబ్ శెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో రక్షిత్ శెట్టి హీరోగా నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో కన్నడతో పాటు తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా రష్మికకు ఆఫర్స్ క్యూ కట్టాయి. కానీ ఆ తర్వాత రక్షిత్తో ప్రేమ, ఎంగేజ్మెంట్, బ్రేకప్ కారణంగా కన్నడ ఇండస్ట్రీతో రష్మికకు గ్యాప్ వచ్చింది. రీసెంట్గా కిరాక్ పార్టీ రిలీజ్ అయి ఎనిమిదేళ్లు పూర్తయిన సందర్భంగా యూనిట్కు thanks చెప్పిన దర్శకుడు రిషబ్ కనీసం రష్మిక పేరు కూడా ప్రస్తావించలేదు. ఈ సందర్భంగా షేర్ చేసిన పోస్టర్లోనూ రష్మిక కనిపించలేదు. దీంతో మరోసారి సాండల్‌వుడ్ వర్సెస్ రష్మిక వివాదం తెరమీదకొచ్చింది. ఈ విషయంలో రష్మికకు మద్దతుగా ట్వీట్స్ చేస్తున్నారు fans.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.